ఓం శ్రీమాత్రే నమః. మార్గశిరమాసం వచ్చేసింది, లక్ష్మీవారాలు వచ్చాయి, ఇక పట్టిందల్లా బంగారమే. కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవుల ఆరాధనలో మునిగి తేలే భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా భావిస్తారు. మార్గశిర మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాలలో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాలలో వివరించారు. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పాడ్యమి తిథి నుండి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ పంతొమ్మిదవ తేదీలో మార్గశిర మాసం ముగుస్తుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి లక్ష్మి వారాలు ఉంటాయి. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీదేవి ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. ఈ నాలుగు గురువారాలలో లక్ష్మీ వ్రతాన్ని చేసే వాళ్లకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. నాలుగు గురువారాలలో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ కుటుంబంపై ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మార్గశిర మాసంలో నవంబర్ ఇరవై ఒకటవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి. డిసెంబర్ నాలుగవ తేదీన రెండో లక్ష్మీ గురువారం అమ్మవారి పూజలో నైవేద్యంగా అట్లు నివేదించాలి. డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా నివేదించాలి. డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ గురువారం అంటే చివరి లక్ష్మీవారం. ఈ రోజున పూజలో నైవేద్యంగా పులిహోర, గారెలు నైవేద్యంగా నివేదించాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లనీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మీ ఇంటి ముందు అందంగా ఉండాలి.
అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవాళ్ళు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తాబేలు అంటే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీ విగ్రహాన్ని తెచ్చుకుంటారో వాళ్ళ ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. లక్ష్మీదేవిని ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. పసుపు గణపతిని తయారు చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు గ పుష్పాలు సమర్పించాలి. గణపతి పూజ పూర్తి చేసిన తరువాత లక్ష్మీదేవి పటానికి గులాబీ పువ్వులను అలంకరించాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజల్లో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యం పిండిలో ఒక పిండి ప్రమిదను తయారు చేసుకొని దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదను ఆవు నెయ్యిలో పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తరువాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవిని నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని పూజను ముగించుకోవాలి. ఈ గురువారాలలో అమ్మవారిని పూజించేవారు మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపించవచ్చు. నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదో ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి స్త్రీలు గురువారం అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజున తలకు నూనె రాయకూడదు, అలాగే తల దువ్వకూడదు, చిక్కులు తీయకూడదు, తల ముడి వేసుకుని ఉండాలి. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నది స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చెయ్యలేని వారు స్నానం చేస్తే నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలో గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారంట. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుందని లక్ష్మీనారాయణకి ప్రీతికరమైన మాసం ఈ మార్గశిర మాసం. గురువారం చేసి లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. Please share, subscribe. Thank you for watching.